చాలా రోజులకు మా అక్క ఒక మంచి మాట అయితే చెప్పింది, కల్వకుంట్ల కవితక్క. ఫ్రీ బస్సు మంచి నిర్ణయం, దీన్ని నేను స్వాగతిస్తున్నా. మరీ మిగతా హామీలేవి? తులం బంగారం స్కూటీ మహిళలకు 34,000 చొప్పున కాంగ్రెస్ బాకెంట. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నాడు ఫ్రీ బస్పై కారు గలాటా, నేడు పార్టీకి భిన్నంగా కవిత. మా అక్క బుద్ధి పెట్టినట్లుంది కొంత కల్వకుంట్ల కుటుంబానికి అయితే. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం మంచి నిర్ణయం అని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. దీన్ని తాను స్వాగతిస్తున్నానని తెలిపారు. ప్రభుత్వం మరిన్ని బస్సులు పెంచి ప్రజా రవాణాను సులభతరం చేయాలని భావించారు. తెలంగాణ జాగృతి మహిళా విభాగం కార్యకర్తలతో మంగళవారం హైదరాబాద్లోని తన నివాసంలో సమావేశమయ్యారు. మహిళలకు ఇచ్చిన హామీల విషయంలో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం గురించి సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే ప్రజా క్షేత్రంలో పోరాటాలు చేస్తామని అన్నారు. మహిళా దినోత్సవం లోపు హామీల అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ ప్రకటించాలని చేయాలని కోరారు. కేసీఆర్ పాలనలో మహిళలకు పెద్దపీట వేశారని చెప్పారు. Revanth reddy మాయమాటలు చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి మహిళలను మోసం చేశారని మండిపడ్డారంట. ప్రతి మహిళకు నెలకు 2500 చొప్పున డబ్బులు ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 14 నెలలు దాటుతున్నా అమలు కాలేదని కవిత విమర్శించారంట. అక్క, నిన్న చెప్పినావు బాగానే ఉంది, ఫ్రీ బస్ అనేటటువంటిది మంచి నిర్ణయం అని చెప్పినా మేము కూడా స్వాగతిస్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాలను అమలు చేయడానికి తెలంగాణ రాష్ట్రంకు ఉన్నటువంటి బడ్జెట్ సరిపోతుంది. కానీ మీ అయ్యే చేసినటువంటి అప్పులు, మీ అయ్యే చేసినటువంటి కుప్పల వల్ల ఈరోజు కొన్ని సంక్షేమ పథకాలని ప్రజలకు అందించడంతో కొంత ఇబ్బంది కూడా వాతావరణం అవుతుంది. మీ పార్టీ దగ్గర వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, కొన్ని తీసుకొస్తే మీ అయ్యని అడిగి ఏం చచ్చిపోయేటప్పుడు ఎవడేం నెత్తిన పెట్టుకపోడు, మీ అయ్యని వెళ్ళి కొన్ని అడుక్కొని వేస్తే ఆ పథకాలన్నీ అమలు చేద్దాం అక్క. ఆ రకంగా చెప్పు, మంచి మంచి సలహాలు ఇయ్యమ్మా. చాలా రోజుల తర్వాత అయితే మా కవితక్క అయితే మంచి మాట అయితే మాట్లాడింది, దాన్ని అయితే మేము ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం. ఏదేమున్నా మా కవితక్క అయితే ఉన్నది ఉన్నట్లు చెప్తుంది. ఈ కల్వకుంట్ల రామన్ లేక హరీష్ రావు లేక అబద్ధాలు అయితే చెప్పది. ఎందుకంటే కొంత మా అక్క చేసే దందా సారా దందా కాబట్టి ఈ దందాలో ఉన్న వాళ్ళు కొంత నిజాలే మాట్లాడతారు, ఏది మనసులో ఉన్న అదే మాట్లాడతారు. మంచి పరిణామం కవితక్క ఈ రకంగా అయితే చెప్పడం చాలా రోజులకు ఒప్పుకున్నది. అది అట్లుంటే.